అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మొగలిపురం, మల్లునాయుడుపాలెం గ్రామాలలోని రామాలయాలలో ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మల్లునాయుడుపాలెం రామాలయ ప్రధాన అర్చకులు ఆరాధ్యుల సీత రామాంజనేయ శాస్త్రి మాట్లాడుతూ మాఘమాసం ప్రారంభం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని సామూహిక సత్యనారాయణ మూర్తి వ్రతాలు నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే మండలంలోని గుల్లేపల్లి పునర్నిర్మాణంలో ఉన్న రామాలయంలో మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మన మల్లునాయుడుపాలెం రామాలయంలో మాఘమాస ఉత్సవాల్లో భాగంగా ఏకాదశి పౌర్ణమి నాడు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఏకాదశి పౌర్ణమికి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు అందున భీష్మ ఏకాదశి, శనివారం ఏకాదశి కలిసిన రోజు అత్యుత్తమైన రోజు. ఈరోజు స్వామివారి సన్నిధిలో సామూహిక సత్యనావ్రత కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. అలా ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా విచ్చేసి చాలామంది భక్తులందరూ కూడా ఉదయం నుంచి కూడా స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, అలాగే హోమ కార్యక్రమాలు, అలాగే స్వామివారి సన్నిధిలో సామూహిక వ్రత కార్యక్రమాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. భక్తులందరూ కూడా విచ్చేసి భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకుంటూ స్వామివారి అనుగ్రహాన్ని పొందుతున్నారండి. అలాగే మన గులిపిల్లి గ్రామంలో కూడా పునః ఆలయం పునర్నిర్మాణం జరుగుతోంది, ప్రారంభం జరుగుతోందండి, పనులు జరుగుతున్నాయి. మార్చి ఏడో తారీఖు నుంచి రామాలయ ప్రతిష్ఠ కార్యక్రమాలు కూడా జరుగుతాయండి. ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిదో తారీఖు ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి స్వామివారి పునర్నిర్మాణ ప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ యొక్క గుల్లేపల్లి గ్రామంలో కూడా రామాలయ ప్రతిష్ఠా కార్యక్రమం మార్చి మార్చి నెలలో ఏడు, ఎనిమిది, తొమ్మిది కార్యక్రమాలు విశేషంగా పూర్ణాహుతి కార్యక్రమాలు, ప్రతిష్టా కార్యక్రమాలు, ధ్వజ ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తమ తోచినటువంటి వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ సహాయం చేసి రామాలయ పునర్నిర్మాణ కార్యక్రమంలో కూడా భాగస్వాములు కావాల్సిందిగా కోరుచున్నామండి. జై శ్రీరామ్.